Shriya Saran ఒకప్పుడు టాలీవుడ్ టాప్ హీరోయిన్. కానీ ఇప్పుడు ఈ భామ తల్లి పాత్రలు పోషిస్తూ కెరీర్ను కొనసాగిస్తోంది. ఇప్పటికే గోపాల గోపాల, హిందీ దృశ్యం సినిమాల్లో తల్లి పాత్రలో కనిపించిన ఈ హాట్ బ్యూటీ మరోసారి బాలయ్య 100వ చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణిలోనూ తల్లి పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. ఈ సినిమాలో shriya శాతకర్ణి భార్యగా, ఇద్దరు పిల్లల తల్లిగా నటిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే 2 షెడ్యూళ్లు పూర్తి చేసుకున్న ఈ సినిమా తదుపరి షెడ్యూల్లో shriya జాయిన్ కానుంది. శాతవాహనుల కాలంలో గొప్ప చక్రవర్తిగా పేరుగాంచిన శాతకర్ణిలాగే బాలయ్య పాత్రను, ఆయన భార్య అయిన వశిష్ఠాదేవి shriya క్యారెక్టర్ను క్రిష్ మలిచాడని, వీరిద్దరికీ తమ క్యారెక్టర్లు కెరీర్లో గుర్తుంచుకునే విధంగా ఉంటాయని యూనిట్ వర్గాలు పేర్కొంటున్నాయి. మొత్తానికి శ్రియాకి చాలా కాలం నిరీక్షణ తర్వాత ఓ మంచి ఆఫర్ని దక్కించుకుందని చెప్పుకోవచ్చు. మరి ఈ మూవీతో ఆమె కెరీర్ ఎలాంటి మలుపు తిరుగుతుందో వేచి చూడాల్సిందే.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.